చాలామందికి ఏమవుతున్నాయంటే ఏమీ లేకుండా వామ్స్ అంటే నులి పురుగులు ఎక్కువైపోయి ఎవరికి తెలియకుండా చాలామంది సమస్యలతో కూరిపోతున్నారు. అటువంటి వాళ్ళకి చూడండి, షడ్రుచులు అనేది మనకి ఊరికే చెప్పలేదండి. కారము, పులుపు, తర్వాత వగరు, తర్వాత తీపి పదార్థం, తర్వాత సాల్ట్ అంటే ఉప్పు, రాళ్ళ ఉప్పు. సో ఈ విధంగా షడ్రుచులు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా కారం అంటే పచ్చిమిరపకాయ కారం కాదండి, గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయ కారం కాదండి, ఒట్టి మిరపకాయ అది కూడా కాదండి కావాల్సింది. సో మనకు కావాల్సింది పెప్పర్ అంటే మిరియాల పొడి, శుద్ధి చేసిన మిరియాల పొడి. సో దాంతో కానీ మీరు వంటకాలు చేసుకోగలిగితే ఏ జబ్బు మీకు దరిచేరదు. మీరు ఎప్పుడు కూడా హాస్పిటల్ తలుపు డోరు తట్టనవసరం లేదండి. ఒకటి. తర్వాత అదే చూర్ణము మీరు కొద్దిగా ఇప్పుడు చూడండి, కారం ఏది మిరియాల కారం అనుకోండి, తర్వాత పులుపు ఏది మన చింత రసం అండి, రసంలో కూడా మిరియాల కషాయం. సో మిరియాల పొడి వేసి పులుపు వేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రుచులు తగిలితే కారము, పులుపు, వగరు, చిన్న తీపి పదార్థం ఒక 10 గ్రాములు కావచ్చు, 5 గ్రాములు కావచ్చు, చిన్న తీపి పదార్థం ఏదో ఒక రకమైంది తీసుకోగలిగితే అన్ని రుచులు బాడీకి చేరితే ఎందుకు వస్తాయండి అజీర్ణ సమస్యలు? ఎందుకు వస్తాయి? గ్యాస్ ట్రబుల్ ఎందుకు వస్తాయి? Hyper acidity, heart valves blockage ఎందుకు వస్తాయి చెప్పండి? దీనిపైన నేను ఒక అధ్యయనం చేసి ఇప్పటి వరకు ప్రతి ఒక్క పేషెంట్కి చూడండి, ఆయుర్వేదం గురించి ఎత్తారు మీరు, సో వంట దినుసుల గురించి చెప్తున్నారు. ఆయుర్వేదానికి వంట దినుసులకి చాలా అనుసంధానం ఉంటుందండి. ఎందుకంటే వంట దినుసుల్లో వాడే ఈ యొక్క మిరియాల శుద్ధి చేసిన మిరియాల యొక్క పొడితో ఆయుర్వేదంలో ప్రతి ఒక్క ఆయుర్వేద మొక్కలకి, మూలికలకి అనుపానంగా ఈ శుద్ధి చేసిన మిరియాల పొడి వాడతామండి. తద్వారా ఇమీడియట్లీ ఆయుర్వేద వైద్యము అందించబడుతుంది ప్రతి ఒక్కరికి కూడా, లేట్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇమీడియట్లీ వైద్యంలో మనకు ఉండే సమస్యలన్నీ ఇమీడియట్లీ వెళ్ళిపోతాయండి. అంత వర్క్ చేస్తుంది ఒక శుద్ధి చేసిన మిరియాలు.
అబ్బో, ఒక శుద్ధి చేసిన మిరియాలు మరి ఇంత అన్ని సమస్యలకి, రకరకాల సమస్యలకి ఒకటే వన్ స్టాప్ సొల్యూషన్ అంటారు.
అవునండి.
ఎస్.
శుద్ధి చేసిన మిరియాలు అని మనం సంబోధిస్తున్నాము. శుద్ధి చేసిన మిరియాలు ఫస్ట్ స్టార్టింగ్ స్వరము స్టార్టింగ్ ఇక్కడ ఉంటే అనుకోండి, ఎందుకంటే మనం సరిగా బ్రష్ చేసుకోవాలి, స్వరం బాగుండాలి, థ్రోట్ అంటే తర్వాత లంగ్స్, ఊపిరితిత్తులు అండి. చూడండి, శుద్ధి చేసిన మిరియాల పొడి చూర్ణం వాడే మన వంట దినుసుల్లోనే మనం అది మందుగా తీసుకోవడం లేదు, వంట దినుసుల్లోనే వాడితే ఊపిరితిత్తుల్లో ఫ్లమ్ అంటారు కదా, స్వీజింగ్ కావచ్చు, అది ప్రతి ఒక్కటి పూర్తిగా క్లియర్ అయిపోతుందండి. ఒకటి ఆ ఫ్లమ్ అనేది క్లియర్ అవుతుంది, ఒకటి శ్వాస బాగా ఆడుతుంది, ఒకటి మనం ఎక్కువసేపు బ్రీతింగ్ తీసుకోవడానికి మనకు ఛాన్సెస్ చాలా ఉంటాయండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస, మనం ధ్యానం చేస్తున్నాము, చాలామంది కూడా ఊపిరి తీసుకొని బాగా ఊపిరి బాగా తీసుకొని వదలలేకపోతున్నారండి. కారణం ఏమిటంటే ఊపిరితిత్తులో స్ట్రెంగ్త్ లేక.
పేరుకుపోయిన మలినమంతా మనం వంట దినుసున్న వాడుకుని శుద్ధి చేసిన మిరియాల పొడి వాడితేనే లంగ్స్ క్లీన్ అవుతాయి, హార్ట్ వాల్వ్స్ బ్లాకేజ్ క్లీన్ అవుతాయి, హార్ట్ పంపింగ్ బాగా పనిచేస్తుంది, రక్త శుద్ధి అవుతుంది, రక్త వృద్ధి అవుతుంది. తర్వాత కిందికి వచ్చిన తర్వాత స్టమక్లో ఉండే మలినమంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది. తిన్న వెంటనే 2-3 గంటలకంతా డైజెస్టివ్ అవుతుంది, మెటబాలిజం బాగా పనిచేస్తుంది. At the same time liver బాగా పనిచేస్తుంది. సో లివర్ ఉండే టాక్సిన్స్ అన్నింటినీ, విష పదార్థాలన్నింటినీ బయట పంపించేస్తుంది. కిడ్నీ ఫిల్టరైజేషన్ కరెక్ట్గా ఉంటుంది. కిడ్నీలో ఉండే మలినం అంతా బయట తోహేస్తుంది. చూడండి ఎన్ని వాటికి లింక్ ఉంది చూసారా? అదేవిధంగా ప్యాంక్రియాస్ సెల్స్ ఖచ్చితంగా 100 to 100% work చేస్తాయి. తద్వారా ఎవరికి డయాబెటిక్ పర్సంటేజే ఉండదు, డయాబెటిక్ అనే పేరే ఉండదండి. ఒక్క శుద్ధి చేసిన మిరియాల పొడి మనం వంట దినుసును వాడుకుంటేనే ఇన్ని చర్యలు మన బాడీలో జరుగుతున్నాయి. మన బాడీలో ఆర్గన్స్ బాగుంటేనే మన జీవన విధానంలో ఎటువంటి జబ్బు పడకుండా హ్యాపీగా సుఖ సంతోషాలు ఉంటారండి చాలామంది జనం.